మేషరాశి వారికి అరుదైన రాజయోగం వీరికి 100% జరగబోయేది ఇదే. ఊహించని పెను మార్పులు బల్లగుద్ది చెబుతున్నా జరగబోయేది ఇదే. మేషరాశి వారికి ఎటువంటి రాజయోగం కలగబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్నా కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం నిరంతర శ్రమకు విజయమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఆర్థికంగా అనుకూలమైన పరిస్థితులు నెలకొంటాయి. బంధువులతో సఖ్యతగా వ్యవహరించండి. హనుమంతుని ఆరాధనతో శ్రేయస్సును పొందుతారు. అశ్విని నక్షత్రం 4 పాదాల నక్షత్ర జాతకులకు ఈ సమయం చాలా బాగుంటుంది. ఈ సమయంలో వీరి జీవితంలో చూడని మార్పులు కూడా చూస్తారు. కీలకమైన కార్యక్రమాల్లో తిరుగులేని విజయం మీ సొంతం కానుంది. ఏకాగ్రతతో మీ యొక్క కర్తవ్యాలను పూర్తి చేయండి. ఆర్థికంగా ఇది చాలా అనుకూలమైన సమయము. సరైన ప్రణాళికతో మీ ఆదాయాన్ని వృద్ధి చేసుకోండి. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ప్రశాంత చిత్తంతో పరిస్థితులను అవగాహన చేసుకుంటూ అపూర్వ విజయాలు సాధించండి. సవాళ్లు ఎదురవుతాయి. ప్రతి అడుగు కూడా ఆచితూచి వేయండి. పక్కా వ్యూహాలతో ఉన్నటువంటి శిఖరాలను అధిరోధిస్తారు. ఉద్యోగంలో మీ ప్రతిభ వెలుగు నింపుతుంది. మీ బాధ్యతలను నిర్దిష్టంగా గుర్తించడం ద్వారా కీర్తి పెరుగుతుంది. మీ నిశ్చలమైన ఏకాగ్రత అద్భుతమైన ఫలితాలు కూడా అందిస్తుంది. మీ పూర్వజన్మ పుణ్యం ఒక అభేద్యమైనటువంటి కవచంలాగా మిమ్మల్ని కాపాడుతుంది. కొన్ని క్లిష్టమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా దైవశక్తితో వాటిని మీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. వ్యాపారంలో విజేతలాగా అడుగులు వేయాలి. తొందరపాటు చర్యలకు దూరంగా ఉండండి. కొత్త ప్రయత్నాలకు ఇది చాలా సరైన సమయం అయితే కాదు. ఈ ఉద్యోగంలో సామరస్యపూర్వక సంబంధాలు అనేవి ఏర్పడతాయి. మిత్రులు అండదండలు కూడా కొండంత అండగా ఉంటాయి. మీకు ఈ సమయంలో విజయ పరంపర కొనసాగుతుంది. ఈశ్వరుని ఆరాధన మీ యొక్క విజయానికి బంగారు బాటలు కూడా వేస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కావాలని కోరుకున్న జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాదిలో ఇంకొన్ని రోజులే మిగిలి ఉన్నాయి. ఈ ఏడాది ప్రతి ఒక్కరూ కూడా మీరు చాలా ఆనందకరమైన జీవితాన్ని అయితే జీవిస్తారని చెప్పడంలో సందేహం లేదు. మీ ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే కనుక ప్రేమ జీవితంలో మెరుగైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయండి. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఎటువంటి సమస్యలు ఏవి కూడా ఎదురుకావు. మీ భాగస్వామ్యాలను, స్నేహితులను కలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి మీ ప్రేమ జీవితంలో చాలా సంతోషంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా మంచి మిశ్రమమైన ఫలితాలు అయితే ఉంటాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈ కాలంలో ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే అవకాశాలు అయితే ఉంటాయి. తెలియని వ్యక్తులతో ఆర్థిక పరమైన లావాదేవీలు చేయడం మానుకోవాలి. మీ ఖర్చులు కూడా మరింతగా పెరగవచ్చు. మొత్తం మీద ఈ మేషరాశి వారి కొత్త ఏడాది ఆర్థికపరమైన విషయాల్లో కాస్తంత జాగ్రత్తగా ఉంటే మేలు. కెరియర్ పరంగా ఈ రాశి వారికి చాలా సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతున్నాయండి. కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య కూడా ఎదురవబోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి విద్యాపరంగా చూసుకున్నట్లయితే మంచి మెరుగైన పరిస్థితులు అయితే రావచ్చు. అయితే మీరు పూర్తి అంకిత భావంతో చదివితేనే మంచి ఫలితాలు అయితే మీకు కనిపిస్తాయి. గురుడి స్థానం మే నెల నుండి లాభదాయకంగా ఉండడం చేత మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు, విద్యార్థులకు కూడా పర్యాటకం, టెలికమ్యూనికేషన్, ప్రయాణానికి సంబంధించినటువంటి రంగాల్లో చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే విద్యార్థులు కూడా కొంచెం అధికంగానే కష్టపడాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాదు ఈ రాశి వారికి మీ కష్టానికి తగిన ఫలితం అయితే ఉంటుంది. ఈ నెల ఈ రాశి వారికి జీవితంలో ఊహించని మార్పులు కూడా కనబడుతూ ఉన్నాయి. ఈ కొత్త ఏడాది ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే వీరికి ఉంటాయి. ఈ కాలంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మానసికంగా, శారీరకంగా అనేకమైనటువంటి ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మేషరాశి వారి హృదయం దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ, విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారు, ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్య, మానసిక ఆందోళన కూడా కలుగుతాయి. మేషరాశి వారు ఆర్థికంగా, మానసికంగా చాలా శక్తివంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి చాలా అవసరము. దీని కారణంగా వృద్ధాప్యంలో కూడా వీరి జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదు.
ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు విద్య శాఖలో బాగా రాణిస్తారు. యంత్ర శాఖంలో ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్ర చికిత్స పరికరములు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకంగా అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరము. మేషరాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఏ విధమైనది అయినా సరే వీరు కార్యరూపాన్ని పెట్టనిదే వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగానే ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ వీరంటే అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వీరు వ్యవహరిస్తారు కనుక వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోదు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఏ విషయంలోనూ అయినా సరే ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, అనారోగ్య సమస్యలకు కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన కొద్దీ రక్తపోటు, రక్తనాళములు చెట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతం లాంటి రోగములు రావచ్చు. అందువల్ల వీరు శస్త్ర చికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, వివేక జ్ఞానం అనేది ఎప్పటికీ కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఈ పని పూర్తయ్యే వరకు కూడా నిద్ర పట్టలేనటువంటి మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. మేషరాశి వారు నమ్మిన వారు మోసం చేయడం వలన వీరి యొక్క ఆస్తులు పోగొట్టుకుంటారు. వీరి జాతకంలో నమ్మక ద్రోహుల కారణంగా వారికి షూరిటీ పెట్టడం వలన వీరికి కుట్రలు కలిగే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. కావున జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.